నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ మీ పేరు?
గంగా ప్రసాద్, బోధన్,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? బోధన్ నుంచి వచ్చారు, నిజామాబాద్ డిస్ట్రిక్ట్.
నిజామాబాద్.
ఓకే, చాలా దూరం నుంచి వచ్చారు. సో ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇవాళ?
ఈ శాకాహార ర్యాలీ కోసమే వచ్చాను.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తారా?
Every year every year నేను
okay, ఎందుకు ఇక్కడికి వచ్చినందుకు మీకు ఏం జరుగుతుంది?
అదో ఆనందం.
ఉమ్,
ఆ శాకాహార ర్యాలీకి వస్తూ ఉంటే అదో ఆనందం వేరే ఉంటుంది.
ఆ,
ఆ ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా అన్ని రకాలుగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఆ, ఓకే,
నేను ప్రతి ప్రతి ర్యాలీకి ఎక్కడ జరిగినా కూడా నాకు ఖచ్చితంగా నేను అటెండ్ అవుతాను.
ఉమ్, ఓకే. సో ఇది కొత్త వాళ్ళకు కూడా చెప్తుంటారా మీరు?
మేము కొత్త వాళ్ళకు కూడా ఒక ముప్పై మందికి చెప్పాను.
ఓకే,
ఒక ఈ ధ్యానం పరిచయం చేస్తే అతను ముప్పై మందికి అతను ధ్యానం పరిచయం చేసిండు.
ఆ,
అదంతా ఒక రెండు నెలలనే జరిగిపోయింది.
ఓకే
ఆ ఊర్లో మొత్తం ధ్యానాలు మంచిగా మారుతురు అన్నట్టు.
ఓకే,
అంటే నేను ప్రతిదీ వాళ్ళకు మొత్తం ఓపెన్గా కుండ బలగొట్టి చెప్పేస్తాను అన్నట్టు.
ఉమ్,
వాళ్ళు అరే ఇదేదో ఖచ్చితంగా చేసే చూడాలా అని మన వాళ్ళు మన వైపు ఆకర్షించబడేలా చెప్తాను నేను.
ఉమ్, చెప్తారు. ఓకే ఓకే, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తారు.
నాది చెప్పే విధానం జర వేరే ఉంటుంది. అది ఆటోమేటిక్గా నేను చెప్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పేసరికి అబ్బాయి ఇదేదో ఉన్నది, నీ అబ్బాయి ధ్యానం చేసే తీరాలా అని చెప్పి కంపల్సరీ హండ్రెడ్కు హండ్రెడ్ నువ్వు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ చేయి, ఆ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నువ్వు అనుకున్నది కాకపోతే చలో పక్క బంద్ మీసమే తీసేసుకుంటా అని చెప్పేస్తా.
ఆ, ఆ, కంపల్సరీ. ఆ, ఓకే, ఆ,
అటు ఫార్టీ ఫైవ్ డేస్ కరెక్ట్ ఉపవాసంతో చేసి చేపించేసి ఇది ఏదో నాకు ఫిఫ్టీన్ డేస్లో నాకు శుభవార్త చెప్తాడు.
ఆ, సూపర్.
అంత పవర్ఫుల్గా నేను చెప్పాలనుకుంటే ఆ రకంగా చెప్తా.
ఓకే
ఆడు ఇమీడియట్లీ మారైపోతాడు చెప్తే.
ఓకే,
కానీ ఏ నా వాళ్ళైతే ఒక యాభై మంది మారారు.
మరి ఓకే,
నాకు చాలా సంతోషంగా ఉంది.
సూపర్
వాళ్ళకు డబ్బు సమయంకు డబ్బు దొరకక ఇబ్బంది పడితే ఇలా ధ్యానంలో కూర్చొని నువ్వు నాకు ఎలా అలాగో డబ్బు నాకు వస్తుంది అని అనుకుని కూర్చో అన్న.
సూపర్.
ఆయన దేని అట్లనే కూర్చున్నాడు.
Um,
ఆయనకు ఇయ్యనోళ్ళు కూడా పైసలు పిలిచి ఇచ్చిరంట అప్పు.
um, ఓకే ఓకే, super super.
వెంటనే ఫోన్ కొట్టిండు, Gangaprasad నువ్వు అన్నది అన్నట్టే అయిందయ్యా అని కొట్టంగానే నాకు కూడా చాలా చాలా ఆనందం అనిపించింది.
ఆ, ఆ, ఓకే ఓకే, ఆహా,
ఆయన గౌరవం నర్సయ్య ఇందలవాయి దగ్గర, ఆయన వల్ల ఇంకో ముప్పై మంది మారారు.
ఓకే, సూపర్.
నాకు అది చాలా సంతోషంగా ఉంది ఈ meditation వల్ల.
సో అందరినీ meditation చెప్తున్నారు, ప్లస్ శాకాహారం కూడా చెప్తున్నారు.
శాకాహారం కూడా చెప్తుంది.
ఓకే,
ఇక meditation వచ్చిందంటే యథావిధిగా ఆటోమేటిక్ శాకాహారిగా మారిపోతాడు కూడా.
ఆటోమేటిక్గా శాకాహారం శాకాహారం అంతే. ఓకే ఓకే, ఉమ్, సూపర్.
నేను చెప్పాలని ఏం లేదు, మీరు తినుకుంటూ చేస్తారా చేయరు, కానీ మీకు మీరే మారిపోతారు ఆటోమేటిక్. నేను కూడా అట్లనే మారిపోయినా, వాళ్ళు కూడా అట్లనే మారిపోయారు.
ఓకే, అవును.
ఖచ్చితంగా బంద్ చేయంటే రాకచ్చారు. వాళ్ళ కాళ్ళే ఇట్లా క్లాసులల్లా అబ్బా ఇట్లుంటుంది అట్లుంటుంది అని ప్రతి విషయంలో తెలిసిపోతుంది, వాళ్ళే మానేస్తారు.
ఉమ్, సూపర్ సూపర్, చాలా ఆనందంగా.
నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. నా వల్ల ఎంతమంది మారినందుకు అదో థ్రిల్లింగ్ వేరేనే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇక మరి ఎనర్జీ లెవెల్ కూడా ఫుల్ కనెక్ట్ అయి ఉంటుంది.
ఇవాళ మీ ఊరు నుంచి ఎంతమంది వచ్చారు సార్?
మా ఊరు నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చామండి.
ఫైవ్ మెంబర్స్ మీతో పాటు.
అట్లా
చాలా చాలా ధన్యవాదాలు సార్, చాలా చక్కగా చెప్పారు. మీరు అందరికీ ధ్యాన ప్రచారం చేస్తున్నారు.
thank you, thank you so much.